హాయ్ ఫ్రెండ్స్, చరిత్ర అనేది జరిగిన విషయాల గురించే కాదు, జరగకపోతే ఎలా ఉండేది అనే ప్రశ్న గురించి కూడా. ఒక క్షణం ఊహించండి, నారా చంద్రబాబు నాయుడు అసలు ముఖ్యమంత్రి కాలేదని. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏం కోల్పోయేది? భారతదేశం ఏం కోల్పోయేది? మన ప్రస్తుత జీవితం ఎంత వేరుగా ఉండేదో తెలుసుకుందాం. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీలో అంతర్గత కలహాలు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అస్థిరత ఎక్కువగా ఉండేది. అతను ముందుకు రాకపోతే తెలుగుదేశం పార్టీ బలహీనమైపోయేది. కాంగ్రెస్ మళ్ళీ ఎక్కువ కాలం అధికారంలో ఉండేది. రాష్ట్ర రాజకీయ పటమంతా మారిపోయేది. చంద్రబాబు నాయుడు లేకపోతే మనం కోల్పోయే అతిపెద్దది హైదరాబాద్ IT hub. Nineteen నైన్టీలో చివర్లోనే ఆయన మైక్రోసాఫ్ట్, ఒరాకిల్, గూగుల్ వంటి దిగ్గజాలను హైదరాబాద్కి తీసుకువచ్చారు. హైటెక్ సిటీ, సైబర్ టవర్స్ నిర్మించారు. హైదరాబాద్ను సైబరాబాద్గా మార్చారు. ఆయన లేకపోతే హైదరాబాద్ ఇంత పెద్ద IT hub అయ్యేదా? లక్షల ఉద్యోగాలు, బిలియన్ల రూపాయల ఆదాయం, ప్రపంచ గుర్తింపు ఇవన్నీ ఉండేవి కావు. చంద్రబాబు నాయుడు అభివృద్ధికి పునాది రాళ్లు వేసిన వారు. నాలుగు లేన్ హైవేలు, నీటిపారుదల ప్రాజెక్టులు, అంతర్జాతీయ విమానాశ్రయాల కల, ఇవి ఆయన లేకుంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా వెనుకబడిపోయేది. వ్యవసాయం మాత్రమే ఆధారంగా ఉన్న రాష్ట్రం అయ్యేది. నైన్టీన్ నైన్టీ నైన్లో ఆయన విజన్ ట్వంటీ ట్వంటీని ప్రవేశపెట్టారు. అది అప్పటి కాలానికి చాలా ఫ్యూచరిస్టిక్. IT, e governance, జ్ఞాన ఆర్థిక వ్యవస్థ, గ్రామీణ అభివృద్ధి అన్నీ అందులో ఉన్నాయి. ఆయన లేకపోతే ఈ సేవ, ఆన్లైన్ గవర్నెన్స్, డిజిటల్ సేవలు ఇవి ఆంధ్రప్రదేశ్లో అంత తొందరగా వచ్చేవి కావు. నైన్టీన్ నైన్టీలో Bill Gates, Tony Blair, World Bank కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రశంసించాయి. చంద్రబాబుని ఇండియాస్ రిఫార్మర్ అని పిలిచారు. ఆయన లేకపోతే ఇన్వెస్టర్లు బహుశా బెంగళూరు లేదా చెన్నైకి వెళ్ళి ఉండేవారు. ఆంధ్రప్రదేశ్ వెనుకబడి ఉండేది. నైన్టీన్ నైన్టీ అండ్ టూ థౌజండ్లో లక్షలాది తెలుగు యువత IT ఉద్యోగాల వలన అమెరికా, యూరోప్ వెళ్ళగలిగారు. చంద్రబాబు నాయుడు లేకుంటే వారిలో చాలామంది ఆ అవకాశాలను పొందకపోయేవారు. తెలుగు డయాస్పోరా కూడా అంతగా పెరగకపోయేది. అవును, చంద్రబాబు నాయుడు కూడా సవాళ్లు ఎదుర్కొన్నారు. టూ థౌజండ్ ఫోర్ ఎన్నికల ఓటమి, తెలంగాణ రాష్ట్రం, అమరావతి రాజధాని వివాదాలు. కానీ ఒక సత్యం మాత్రం మారదు. ఆయన నాయకత్వం ఆంధ్రప్రదేశ్ దిశను శాశ్వతంగా మార్చింది. చంద్రబాబు నాయుడు అసలు ముఖ్యమంత్రి కాలేదంటే హైదరాబాద్ సైబరాబాద్గా కాలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో పేరు తెచ్చుకోలేదు. లక్షలాది తెలుగు వారి జీవితాలు పూర్తిగా వేరుగా ఉండేవి. ఆయనను ప్రేమించండి లేదా విమర్శించండి, కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. చంద్రబాబు నాయుడు కేవలం ఒక ముఖ్యమంత్రి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మార్చిన దర్శకుడు. ఇది ఒక మనిషి కథ కాదు, ఇది ఒక దృష్టి కథ, తలరాతను మార్చిన దృష్టి కథ.